Hello guys, welcome to another video. ఈరోజు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒక ఫోన్ మాత్రం చోరీ అయిపోయింది నా దగ్గర నుండి. నేను ఎప్పుడు రెండు ఫోన్లు పెట్టుకుంటాను, ఎప్పుడైనా బయటకు పోయేటప్పుడు కానీ వీడియో తీసేటప్పుడు కానీ రెండు ఫోన్లు తీసుకెళ్తాను అనమాట. పోయిన సండే నేను ఎర్రగడ్డ సండే మార్కెట్కి అయితే వెళ్ళాను. అప్పుడు నేను మా అమ్మ ఫోను అండ్ నా ఫోను రెండు ఫోన్లు తీసుకెళ్ళాను అనమాట. ఆ రెండు ఫోన్లో మా అమ్మ ఫోన్కి టార్గెట్ చేశాడు ఒకడు. అయితే నేను బ్యాక్ బ్యాక్ సైడ్ జేబులో పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ పాకెట్లో పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఒకడు వచ్చిండు, నా దగ్గరికి వచ్చిండు. నా దగ్గరికి వచ్చి ఇలా ఇలా నాకు ఆనుకొని ఉన్నాడు. ఒకడు ఏం చేస్తున్నాడంటే వెనకాల తిరుగుతున్నాడు ఒకడు, ఒకడు వెనకాల తిరుగుతున్నాడు. నా నా నాకు ఆనించుకొని ఒకడు ఉన్నాడు, నాకు ఆనించుకొని ఒకడు ఉన్నాడు, వెనకాల తిరుగుతున్నాడు ఒకడు ఉన్నాడు. ఇక ఎప్పుడు లేపేసిర్రో ఏమో నాకు తెలియదు. వాడు వాడు వెళ్ళిపోయిండు, వాడు వెళ్ళిపోగానే వీడు వెళ్ళిపోయిండు. ఇక ఇద్దరికిద్దరు వెళ్ళిపోయారు. ఇక నేనైతే షాక్ అయిపోయినా, ఓరి నాయను నా ఫోన్ పోయిందిరా బాబు అనుకున్నాను. వాళ్ళ ముఖాలు కూడా గుర్తులేవు నాకు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయము. పది పదిహేను వేల ఫోను నా నా జీవితంలో ఫస్ట్ టైం పోగొట్టేసుకున్నాను. ఏంటిదంటే ఎర్రగడ్డ సండే మార్కెట్లో చాలా పెద్ద చోరీ అయితే జరిగింది. నిజంగా నా దగ్గర నుండి ఊరి నాయను త్రీ థౌజండ్ క్యాష్ కూడా ఉండే, ఆ త్రీ థౌజండ్ పోలేదు మంచినే నిజంగా. అది కూడా బ్యాక్ సైడే ఉండే, బ్యాక్ సైడ్ పాకెట్లోనే ఉండే, కానీ త్రీ త్రీ థౌజండ్ మాత్రం పోలేదు. కానీ ఆ ఫోన్ మాత్రం పోయింది. నిజంగా ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయము. ఏంటిదంటే నేను నా జీవితంలో నిజంగా ఎప్పుడు నా దగ్గర ఫోన్ కానీ డబ్బులు కానీ ఎప్పుడు నా దగ్గర పో పోలేవు. First time, for the first time నా జీవితంలో నా లైఫ్లో నేను వెళ్ళాను erragadda Sunday Market. అది చోర్ బజారే రా బాబు నిజంగా. ఊరి నాయను అక్కడ దొంగలు చాలామంది ఉంటారు. నిజంగా జాగ్రత్తగా ఉండాలి. ఏంటిదంటే మనకు ఆనుకొని ఉంటారు, మన మనకు ఆనుకొని ఉంటారు. ఇక వెనకాల ఒకడు తిరుగుతూ ఉంటాడు. ఇక ఆనుకొని ఉన్నవాడు ఏమ ఏం చేస్తాడంటే తీసుకొని వానికి ఇచ్చేస్తాడు, వాడు వాడు వెళ్ళిపోతాడు, వీడు వెళ్ళిపోతాడు. అలా జరుగుతుంది దగ్గర. ఇక గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు మీరు వెళ్ళకూడదు ఆ గుంపులో. ఆ గుంపులోనే చోరీ జరిగిపోతుంది. నిజంగా చెప్తున్నా, ఆ గుంపులు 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 వెళ్తారు కదా, ఆ గుంపులో మీరు వెళ్ళకూడదు. మీరు వెళ్ళిరనుకో మీ ఫోన్ కానీ మీ పర్సు కానీ మీ డబ్బులు కానీ ఏమైనా విలువైన వస్తువులు కానీ అవి మాత్రం దొంగలించబడతాయి ఎర్రగడ్డ సండే మార్కెట్లో. అది మాత్రం పక్కగా నేను గమనించాను నా జీవితంలో. నిజంగా ఎప్పుడు జరగలేదు, ఇది ఫస్ట్ టైం జరిగింది. నిజంగా ఇట్లేం జరిగిందిరా బాబు, పది పదిహేను వేల ఫోన్ పోగొట్టేసుకున్నాను. ఓరి నాయను గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు వెళ్ళకూడదు. ప్లస్ మీ దగ్గర కూడా ఆనుకొని వచ్చిండనుకో, మీరు దూరం ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లేకపోతే ఆనుకొనే ఉన్నాడు కదా ఫోన్ అనేసి మీరు ఏదైనా తీసుకుంటూ ఉంటే వాడు నీ పర్సు ఎత్తుకుపోతాడు, లేదా నీ ఫోన్ ఎత్తుకుపోతాడు, లేదా నీ విలువైన వస్తువు ఏదైనా ఎత్తుకుపోతాడు. అది మాత్రం కన్ఫామ్. గుంపులు గుంపులుగా ఉన్న ప్రదేశంలో మీరు వెళ్ళకూడదు. అక్కడ ఏదో కొంటున్నారు, గుంపులు గుంపులుగా వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం కదా అని వెళ్ళినా అనుకో, నీ దగ్గర డబ్బులు గాయబ్, నీ దగ్గర ఫోన్ గాయబ్, నీ దగ్గర విలువైన వస్తువు గాయబ్, గాయబ్ గాయబ్ గాయబ్. నిజంగా చెప్తున్నా గాయబ్, అలా జరుగుతుంది. కాబట్టి నేను నా జీవితంలో ఫస్ట్ టైం కోల్పోయాను బాబు, అందుకే నేను చెప్తున్నాను. లేకపోతే చెప్పకుంటే నిజంగా చోర్ బజార్లో చోరీ మాత్రం పక్కగా జరుగుతుంది. అండ్ స్కామ్ కూడా చాలా పెద్దగా జరుగుతుంది. ఎందుకంటే దొంగ ఫోన్లు అనేది అమ్ముతున్నారు, డమ్మీ ఫోన్స్ డమ్మీ ఫోన్స్ అమ్ముతున్నారు erragadda Sunday Market లో. ఇది నేను గమనించాను. మీరు ఫోన్లు తీసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు చూసి మరి కొనండి. ఎందుకంటే దొంగ ఫోన్లు కూడా అమ్ముతున్నారు, డమ్మీ ఫోన్స్. కెమెరా చెక్ చేయండి, వీడియో రికార్డింగ్ చెక్ చేయండి, అన్నీ చెక్ చేయండి. అవన్నీ వస్తున్నాయి క్లారిటీగా క్లియర్గా వస్తున్నాయి అంటేనే కొనండి. లేకపోతే డమ్మీ ఫోన్స్ మాత్రం చాలామంది అమ్ముతున్నారు ఆడ erragadda Sunday Market లో. నేను చాలామంది దగ్గర చూశాను. అది కూడా బీహారు ఆడవాళ్ళే అమ్ముతున్నారు. బీహార్ ఆడవాళ్ళు, బీహార్ మొగోళ్ళు వాళ్ళు వాళ్ళు వచ్చి మన తెలంగాణలో మన మన ఏరియాలో ఇంత ఓపెన్గా స్కామ్ చేస్తున్నారు వాళ్ళు. నిజంగా చాలా పెద్ద స్కామ్ ఇది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి erragadda Sunday Market లో. నేను నేను మాత్రం మరొకసారి ఏది పోగొట్టుకోలేను, మీరు కూడా పోగొట్టుకోకండి. మీ డబ్బులు జాగ్రత్త, మీ ఫోన్లు జాగ్రత్త, మీ విలువైన వస్తువులు జాగ్రత్త. మీరు నిజంగా జాగ్రత్తగా ఉండండి. గుంపులు గుంపులుగా ఉన్న చోట అసలు వెళ్ళకండి, చోరీలు అయిపోతాయి అప్పుడే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thanks for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.